ఇదొకటి.
హీరోలు ఏడికి వెళ్తున్నారు? సమ్మర్ హాలిడేసా? చేస్తున్నాడు వీడియో నిన్ను.
నిన్నే తెస్తున్నా దా. ఈ జనం ఏంద్రు ఎట్టుండ్రు?
మాగానే బాగా నాకు ఇంకేడేసి ఆడపడతారు మా దూరం
ఏంది గురుపదం కూడా కూర్చోలేక చూస్తుండ్రు, పండుకోలేక చూడకుండా. ఇగోరా మన కర్ర ఈడ ఉందిరా.
అరా
ఇంకా దొరికాడు కబ్బా. నువ్వు అది తిప్పి పెడితే తర్వాత సంగతి.
మరి తెప్పాలంటే నాకు కంఫర్ట్గా ఉండాలి కదా. But take it. Good morning Rishi. ఆ ఉ ఉ ఏ ఆ ఆ యాక్షనిస్టు అన్నారు. ఆ ఆ పన్ కుమార్ దంగల్లో పెద్ద దంగ ఈడే మరి. ఓ అనవయ్య గారు, అనవయ్య గారు అన్నారు. కేకేదిరా పన్ కుమారు.
విరాట్ కోహ్లీకి పుట్టినరోజు కేక్ నేనే తెచ్చిన. నేను థమ్స్అప్ బాటిల్ తెస్తా, నువ్వు తేవా అండో.
ఏడి
పోయి మళ్ళీ ఒక 50 మందిని పిలిపించిండు మళ్ళీ
ఏ ఊరికి?
యాడికి పిలిపించిండు?
కేక్ కట్ చేయడానికి.
ఎందుకు?
ఏదైనా కన్నయ్యని తెచ్చిండు అంటారు, కానీ డబ్బులు ఎవరే?
ఆ?
సిటీ పాట డబ్బులు నాన్న 10,000 అడుగుతుంటే నిన్న ప్రకాష్ బాబాయ్ ఇస్తే లెక్క చూసి బిల్లు చూసుకోపోయినా.
లేదు, నైట్ రిటర్నే, మళ్ళీ రిటర్నే. నైట్ సాయంత్రం కల్లా రిటర్నే.
నేనేం చెబుతున్నా, మన లెక్క చూసి చూసుకోపోయినా
లేదు లేదు, నైట్ లేదు లేదు, నైట్ కల్లా రిటర్నే అని చెప్పాను.
కూడా తెలియలేదా?
రిటర్న్ రిటర్న్ ఈ రోజే రిటర్న్ అని చెప్పు.
అరే వాడు సోది మావాడు చిన్నగా వస్తాడేరా, ఎప్పుడు అనగా రమ్మన్నా.
అట్లయితే అసలు దిగేటట్లేదంట కదా. పిల్లల్ని ఇచ్చాక తెగట్లేదంట అసలు. ఆ అమ్మాయి ప్రేమ. ఇప్పుడు 60 లక్షలు వచ్చినాయి అంట ఆయన. 60 ఇస్తే తలా 3 ఆటాలు 3 20 వేసుకో. ఈ అమ్మాయి
చేపలు లేకుండా వస్తున్నాయింది.
ఈ పిల్లగాళ్ళు ఇద్దరికి, ఈ అమ్మాయికి ఒక పిల్ల పుట్టింది.
చేపలు చిత్రాలు
3 ఎకరాలు వేసుకోబడితే పిల్ల.
మళ్ళీ పోతాం. ఏంది తాళం కూడా తీసుకోరా.
అంతకుముందు సంబంధానికి ఇద్దరు అబ్బాయిలు. ఈ అమ్మాయి ఏమన్నా చేద్దాం, బట్ నేను అప్పులు చేసుకొచ్చాను చాలా, ఒక 15 లక్షలు. అమ్మాయి అప్పులు.